అడవిలో ఉండే పులికి ఎప్పుడూ వేటాడమంటే చాలా ఇష్టం. అది బయట అలా తిరుగుతూ వేటాడి మళ్ళీ తిరిగి దాని అడవికి వెళ్ళడమంటే దానికి చాలా ఇష్టం. ఒకరోజు రాత్రి అవబోతుంది. పులి హాయిగా దాని అడవికి తిరిగి వెళ్తూ ఉంటుంది. అప్పుడే దానికి ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తుంది.
అరే, ఈ శబ్దం ఎటు నుంచి వస్తుంది? ఈ శబ్దం అటువైపు నుంచి వచ్చినట్లు అనిపిస్తుంది. వెళ్ళి చూస్తాను.
సింహం ఆ శబ్దం వస్తున్న చోటు వైపుగా వెళ్తూ ఉంటుంది. అది దాక్కుని చూస్తూ ఉంటుంది. ఒక జీపు వస్తుంది. ఇంకా ఒక తెల్ల సింహాన్ని ఆ అడవిలో వదిలేసి వెళ్ళిపోతుంది.
అరే, ఇంత పెద్ద సింహం ఇక్కడ వదిలి వెళ్ళారు. ఇది సిటీ నుంచి వచ్చినట్లుంది.
బండి వెళ్ళిపోయిన తర్వాత పులి సింహం దగ్గరికి వస్తుంది. సింహం స్పృహ కోల్పోయి ఉంటుంది. దానికి ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఉంటుంది.
అయ్యో భగవంతుడా, ఇది బ్రతికే ఉంది. కానీ ఇది ఇలాంటి పరిస్థితుల్లో ఉందేంటి? నాకు తెలిసి దీని వయసు అయిపోయి ఉంటుంది. ఇంకా ఇది ముసలిదైనట్టుంది.
పులి మళ్ళీ తిరిగి అడవికి వెళ్తూ ఉంటుంది. దారిలో దానికి ఒక పెద్ద ఏనుగు కనిపిస్తుంది. అది జరిగిన విషయమంతా ఏనుగుకి చెప్తుంది.
అయితే మనం వెళ్ళి దానికి సాయం చేద్దాము. పద పద, నేను నీకు సహాయం చేస్తాను.
ఏనుగు ఇంకా పులి కలిసి ఆ తెల్ల సింహాన్ని వాళ్ళ అడవికి తీసుకుని వస్తారు. పగలు రాత్రి ఆ సింహానికి సేవ చేయడమే వాళ్ళిద్దరి పగలు రాత్రి పనిలా అయింది.
నాకు చాలా చింతగా ఉంది. ఈ సింహం ఎప్పుడు బాగవుతుందో.
పులి ఇలా అంటుంది.
దీనికి ఇంకొన్ని రోజుల్లోని స్పృహ వస్తుందేమో అని నాకు అనిపిస్తుంది.
మెల్లిమెల్లిగా కొన్ని రోజులు వైద్యం నడుస్తుంది. తెల్లసింహం ఇప్పుడు పూర్తిగా బాగైపోతుంది. అప్పుడు ఏనుగు ఇంకా పులి అడిగితే తెల్లసింహం దాని బాధ వాళ్లతో చెప్తుంది.
మీకు చాలా చాలా ధన్యవాదాలు. మీ కారణంగానే నేను ఇవాళ బ్రతికి ఉన్నాను. నేను మీకు ఏం చెప్పాలి? నా చిన్నప్పుడే ఒక వేటగాడు నన్ను పట్టుకెళ్ళి ఇంకా సిటీలోని సర్కస్లోనే పెంచి పెద్ద చేశారు. నా జీవితమంతా కూడా సర్కస్లోనే గడిచిపోయింది, అందరికీ సర్కస్ చూపిస్తూ. నేను ఇప్పుడు ముసలిదాన్ని అయిపోయాను కదా. నడవడం ఎగరడం ఇంకా నా వల్ల కావడం లేదు. ఇంకా సర్కస్లోని ఆట అయితే అసలే ఆడలేకపోతున్నాను. అందుకే వాళ్ళు నన్ను తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళారు. నేను ఇంకా బ్రతకాలని అనుకోవడం లేదు. మీకు భారంగా ఉండాలని కూడా అనుకోవడం లేదు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. మీకు ఇబ్బందిగా ఉండను. అదే నాకు మంచిది.
పులి ఆశ్చర్యపోతుంది. ఇంక సింహంతో ఇలా అంటుంది.
లేదు లేదు, నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు మా స్నేహితుడివి, నువ్వు ఇక్కడే ఉండాలి.
అప్పుడు ఏనుగు ఇలా అంటుంది.
నువ్వు సరిగా చెప్పావు. మా అడవిలో ఇంత పెద్దవాళ్ళు ఎవ్వరూ లేరు. మీరు పెద్దవారు కాబట్టి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు మా అడవిలోని మీరు ఉండవచ్చు.
వాళ్ళ ప్రేమ చూసి సింహం అదే అడవిలో ఉండాలని నిర్ణయించుకుంటుంది. అప్పుడు సింహం ఏనుగుని ఇంకా పులిని హత్తుకుంటుంది. సింహానికి మళ్ళీ అవకాశం దొరుకుతుంది అడవిలో జంతువులతో ఉండడానికి, ఇంకా అడవిలో ఉండే జంతువులు జీవితం జీవించడానికి. ఎలుక ఇంకా పిల్లి ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేది. ఈ విషయం రాజాసింహానికి తెలుస్తుంది. రాజాసింహానికి అనిపిస్తుంది ఇద్దరి మధ్య గొడవ తీరిపోవాలి అని, ఇద్దరూ మంచి మిత్రులాగా మారాలి అని. బాగా ఆలోచించిన తర్వాత రాజు ఒక ఉపాయం ఆలోచిస్తాడు.
ఎలుక, పిల్లి, కుందేలు, నేను చెప్పేది మీరు వినండి. నాకు తెలుసు మీరు ముగ్గురు ఒక విచిత్ర రకమైన జంతువులు అని. నా సభలో పాల్గొనడానికి మీకు అర్హత ఉంది అని నేను అనుకోవడం లేదు. కానీ ఈ సంవత్సరం మీలోని ఒక ఇద్దరు నాకు సలహాదారులుగా ఉంటారు. మీ తెలివితేటలు నాకు బాగా నచ్చాయి. అయితే చెప్పండి, మీ ముగ్గురులో ఇద్దరు ఎవరు నాకు సలహాదారులుగా మారతారు? ఇంకా మిగిలిన వాళ్ళని నేను వేరే విభాగంలోకి మార్పిస్తాను. అది మీరే తెలుసుకోండి. నాకు సలహాదారులుగా ఉండే భాగ్యాన్ని ఎవరికి కలిగించను?
అలా వినగానే ముగ్గురు ఒకరికొకరు కొట్టుకుంటూ ఉంటారు.
చూడండి, ఇప్పటి వరకైతే మీరు ఇంటికి తిరిగి వెళ్ళొచ్చు. మళ్ళీ మీరు తిరిగి సాయంత్రానికి నా దగ్గరకు చేరుకోండి. అప్పుడు చెప్పండి, ఎవరి స్నేహం బాగుంటుందో వాళ్ళిద్దరూ నాకు సలహాదారులుగా ఉంటారు. ఎందుకంటే ఈ గొడవలు రోజూ నేను చూడలేను.
అలా చెప్పి రాజాసింహం అందరినీ అక్కడ్నుంచి పంపించేస్తాడు. అప్పుడు ఎలుక కుందేలు దగ్గరికి వెళ్తుంది.
నేనేమంటానంటే కుందేలు, మనం మొదటి నుంచి మంచి మిత్రులమే. ఇప్పుడు ఈ స్నేహాన్ని పక్కా చేసుకుని మనమే సలహాదారులమవుదాం.
కుందేలు తలకాయ ఊపుతుంది. కాని కుందేలు తల ఎంత మెల్లగా అవుతుంది అంటే దానివల్ల ఎలుకకి అర్థమైపోతుంది.
అరే రే, ఈ కుందేలు ఎంత బలహీనంగా ఉంది అంటే తల ఊపడానికి ఐదు నిమిషాలు పట్టింది. ఆ, ఇదేం సలహా ఇస్తుంది? దీని మాయలో పడితే నా ఉద్యోగం కూడా పోతుంది అనిపిస్తుంది. పిల్లితోనే మాట్లాడితే బాగుంటుందని.
ఎలుక కూడా ఈ విషయం ఆలోచిస్తుంది. అంతలో అక్కడికి పిల్లి వస్తుంది. ఎలుక ఇంకా పిల్లి మాట్లాడుకోవడం మొదలుపెడతారు.
చూడు పిల్లి, జన్మ జన్మల మన శత్రుత్వాన్ని ఇప్పుడు మనం అంతం చేసే సమయం వచ్చింది. తెలివిగా ఆలోచిద్దాం. నాతోని స్నేహం చెయ్యి.
ఆ తర్వాత మనమిద్దరం సభకి వెళ్దాము, సరేనా? అరే మనమేంటి, మన కుటుంబం మొత్తం హాయిగా ఇంట్లో కూర్చొని తింటుంది.
సరిగ్గా చెప్పావు. ఇవాటి నుంచి మన స్నేహం బలపడింది.
పిల్లి ఇంకా ఎలుక వాళ్ళ శత్రుత్వాన్ని అంతం చేసి పూర్తి స్నేహంగా రాజసింహం దగ్గరికి వెళ్తారు. రాజసింహం వాళ్ళని చూసి చాలా ఆనందపడతాడు. ఇంకా వాళ్ళిద్దర్నీ అతని సలహాకారులాగా ఎన్నుకుంటాడు. కుందేలుని సంగీత విభాగంలోకి పంపిస్తారు. అప్పుడు అది హాయిగా వెళ్ళి అక్కడ పడుకుని ఒంట్లో బాగా లేకపోయినా కూడా విశ్రాంతి తీసుకుంటూ సంగీతం వినేది. పెద్ద కాలు ఆవు ఇంకా ముసలి. గంగా అనే పొడవు కాళ్ల ఆవు అడవి మొత్తంలో ఒక్కటే ఉండేది. దాని కాళ్ళు ఎంత పొడవుగా ఉండేవి అంటే అన్ని జంతువులు దాని కాళ్ల దగ్గరే ఆగిపోయేవి. ప్రతి ఒక్కరూ దాన్ని చూసి దాని అద్భుత రూపానికి ఆశ్చర్యపోయేవారు. ఆవుకి ఒక అలవాటు ఉండేది. అది ఎప్పుడూ నది ఒడ్డుకు వెళ్ళి దాని కాళ్ళు శుభ్రం చేసుకుంటూ ఉండేది. ఎందుకంటే దానికి కాళ్లకి ఎప్పుడూ మట్టి అంటుకునేది. ఇంకా ప్రతి ఒక్కరూ దాని కాళ్లను ముట్టుకుని చూసేవారు. ఆ ప్రకారంగా దానికి ఒక నియమం ఏర్పడుతుంది. ప్రతిరోజూ నది దగ్గరికి వెళ్ళి దాని కాళ్లని శుభ్రం చేసుకోవడం. ఒకరోజు అది దానికి ఆల్రెడీ శుభ్రం చేసుకుంటూ ఉండగా ఒక భయంకరమైన ముసలి కళ్ళు దానిపైన పడతాయి.
ఇక్కడ ఇన్ని సంవత్సరాలుగా నేను సరిగ్గా భోజనం కూడా చేయలేదు. ఈ ఆవును చూస్తుంటే ఈరోజే తినేయాలనిపిస్తుంది. దీన్ని నా వేటగా మలుచుకోవాల్సిందే. ఇది రోజూ ఇక్కడికి వస్తూనే ఉంది. ఆ, నాకనిపిస్తుంది ఇది ఖచ్చితంగా నాకు ఈరోజు భోజనం అవుతుందని.
ఆ ముసలి చాలా భయంకరమైంది. అది ఆవుపైన దాడి చెయ్యగానే ఆవు ఒక కాలు దాని నోట్లో ఇరుక్కుపోతుంది. కాలు ఇరుక్కున్న కారణంగా దాని కాలికి రక్తం కారుతూ ఉంటుంది. ఆవు ఎంత గట్టిగా అరుస్తుందంటే ఇంకా అరుస్తూనే ఉంటుంది. అది ఎలాగోలా దానిని కాపాడుకుని నీళ్ల నుండి బయటకు వస్తుంది. కాని దాని కాలు పూర్తిగా గాయమవుతుంది.
ఆ ఆవుకి ఇన్ని తెలివితేటలెక్కడివి? ఇది నా దగ్గర నుంచి తన కాలిని ఎలా తప్పించుకుని ఇలా వెళ్ళిపోయింది ఏంటి? ఇప్పుడు ఇది నా నుండి తప్పించుకుంది, కానీ రేపు వదిలిపెట్టను. నేను ఖచ్చితంగా తినే తీరతాను.
పాపకి అర్థమైపోతుంది ఆ భయంకరమైన ముసలి ఎలా అయినా దాన్ని తినాలని నిర్ణయించుకుంది అని.
నాకు అర్థమైంది. ఇక్కడ ప్రతిరోజు నేను కాళ్ళు కడుక్కునేటప్పుడు ఇది నన్ను చంపాలని చూస్తుంది. నన్ను భోజనంగా మార్చుకోవాలనుకుంటుంది. అడవి మొత్తంలో ఒకటే నది ఉంది. నేనింకా ఎక్కడికి వెళ్ళగలను? దీనికోసం ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించి తీరాల్సిందే.
ఆవు చాలా తెలివైంది. అది కావాలని దాని కాళ్లకి కొన్ని గాజుముక్కలు గుచ్చుకుని మరుసటి రోజు నది దగ్గరికి వెళ్తుంది. అది రావడం చూసి ముసలి ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
దీని ధైర్యం ఇవాళ చూడు, ఇవాళ మళ్ళీ వచ్చింది.
ఆ ముసలి ఆవుని తినడానికి దాని కాలిని నోట్లో పెట్టుకోగానే ఆ కోశాటి గాజు ముక్క దాని నోట్లోకి వెళ్ళి దాని నోరంతా గాయమయ్యేలాగా చేస్తుంది.
ఆహ్! ఆహ్! ఆహ్!
ఆవు వెంటనే నీటిలో నుంచి బయటికి వస్తుంది.
నిన్న నువ్వు నన్ను గాయపరిచావు, ఇవాళ నేను నిన్ను గాయపరిచాను. నువ్వు మంచి ఆలోచించే ఈ అడవిలో ఉండు. మనమే ఒకరికొకరం చంపుకుంటే ఎలా బ్రతుకుతామో. ఇది అడవి నియమంలో లేదు కదా. ఎవరైనా నీళ్లలోకి దిగినా, నీళ్లలోని వాళ్ళ కాళ్ళని శుభ్రం చేసుకోవడానికి వచ్చినా నీళ్లలో ఉండే జీవాలు వాటిని చంపాలి అని లేదు కదా. ఇవాళ నేను నిన్ను వదిలిపెట్టాను. ఇంకొకసారి ఇలా చేస్తే నా తెలివితేటలతో నిన్ను చంపేస్తాను. నేనిక్కడికి రోజు వస్తాను, జాగ్రత్తగా ఉండు.
ముసలి అది చేసిన తప్పు తెలుసుకుంటుంది. ఇంకా ఆవుని వదిలేస్తుంది. మరుసటి రోజు మళ్ళీ ఆవు నది దగ్గరికి వచ్చి దాని కాళ్లను శుభ్రం చేసుకునేది. కాని ముసలి మాత్రం దానిపైన దాడి చెయ్యాలి అని ఆలోచించేది కూడా కాదు.